నా యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. నేనండి మీ లచ్చక్కని. మర్చిపోయారా? చాలా రోజులైందని నన్ను అనుకుంటున్నారా? కాదండి, రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా. ఇంతకీ ఏ ఊరు నుంచి ఎక్కడికి వెళ్ళాను? ఆల్రెడీ ఒక వీడియో ఈ రోజే అప్లోడ్ చేశాను. ఇదిగో ఇప్పుడు ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చీరాల నుంచి ఒంగోలు వచ్చాం. ఒంగోలులో ఇప్పుడు ఇదిగో ఈ వెహికల్ దిగి ఇక్కడి నుంచి మేమేం చేస్తున్నాము అన్నది ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలని నేనైతే కంకణం కట్టేస్తాను. అదేనండి, రెడీ అయిపోయాను. మరి వెహికల్లో వెహికల్ మీదన వెహికల్లో ఉన్న లగేజ్, వెహికల్ పైన ఉన్న లగేజ్లు ఇవన్నీ తీసి కింద పెట్టడానికి ప్రిపేర్ అయ్యా. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము? ఉమ్, శ్రీరంగం. శ్రీరంగంలో ఒక నాలుగు రోజులుండి ఆ చుట్టుపక్కల ఊర్లన్నీ చూసుకొని ఆ తర్వాత మళ్ళీ ఒంగోలు రావటానికి రెడీ అవుతూ ఇదిగో ఈ లగేజ్ తీసుకొని ఆ రైలు పట్టాల మీద నుంచి మా వాళ్ళందరూ అలా వస్తూ ఉంటే నేను ఇదిగో ఇలా ఒక చిన్న వీడియో, మరి నాలుగు వీడియోలు కలిస్తేనే కదా ఒక పెద్ద వీడియో అయ్యేది అని చెప్పి చెప్తూ ఉంటాను చూసారా. రైలు పట్టాల మీద నుంచి రైలు వస్తుందా లేదా అని గమనించుకుంటూ చూసుకుంటూ ఇదిగో ఇలా ఎక్కేసేసామా. అదేనండి రైల్వే ప్లాట్ఫాము. మరి రోజుకొక వీడియో అప్లోడ్ చేయాలి. ఇప్పుడు నేను ఏ టైంలో మీతో వాయిస్ ఇచ్చి ఈ వీడియో అప్లోడ్ చేయడానికి రెడీ అయ్యాను? రాత్రి పదకొండు గంటలప్పుడండి. మరి రేపు మళ్ళీ ఇంకొక వీడియో తీస్తాను. నా ఫోన్ ఖాళీ అవ్వాలి కదా, అందుకని. సరే, మా వాళ్ళందరూ అక్కడి నుంచి వెహికల్ దగ్గర నుంచి మోసుకొచ్చారు ఈ లగేజీనంతా ఇక్కడ దాకా తీసుకొచ్చి పెట్టారా. అందులో నేను కూడా ఉన్నానులేండి. నేను మరి నన్నెవరు తీస్తారు వీడియో తీరు కదా. సరే, నాకు కుదిరినప్పుడు, నాకు అవకాశం కుదిరినప్పుడు ఇదిగో ఈ లగేజ్ని ఇక్కడ బంధువులు ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది కుదిరినప్పుడు కుదిరినట్టు మీతో పరిచయం చేసుకుంటాను. సరే, ఇప్పుడు నన్నెవరు తీస్తారు అని ఇందాక అడిగాను చూసారా. ఇదిగో ఇదిగో నా చేతిలో ఫోన్ తీసుకుంది మా చెల్లి. అంతే, ఇదిగో అక్క, ఒక్కసారి అక్క నేను కూడా ఇక్కడ ఉన్న అందరినీ వీడియో తీస్తాను అని చెప్పి మధ్యలో నన్ను కూడా వీడియో తీసేసింది మా చెల్లెమ్మ. సరే, ట్రైన్ వచ్చేసిందా. అమ్మమ్మమ్మమ్మమ్మ, మా ఉమా హడావిడి చూసారా, మా శ్రీను హడావిడి చూసారు. ఇదిగో ఇక్కడ మాతో పాటు ఇంకొక వదినమ్మ, ఇంకో అన్నయ్య అలా వెహికల్ కారు ఎక్కు బాబా ఇప్పటిదాకా కారు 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 కాదు కాదండి ట్రైను. ఆ ట్రైన్ ఎక్కేటప్పుడు ఆ హడావిడి చూసారా, నా సీట్ ఎక్కడుంది, నేను ఎక్కడా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఆ హడావిడి హడావిడిగా ఎవరి సీట్లు వాళ్ళు చూసుకుంటూ మొత్తానికి ట్రైన్ దగ్గరికి వచ్చేసామా, ట్రైన్ ఎక్కేసామా, మా సీట్లు చూసుకున్నామా, ఆ తర్వాత మా వాళ్ళందరూ ఎక్కారా అని ఎంతమంది ఎక్కాము, మొత్తం ఇరవై మంది ఎక్కాము వెళ్ళామండి ట్రిప్కి. ట్రైన్ ఎక్కిన తర్వాత ఆ ట్రైన్ అలా కదులుతూ ఉంటే ఇదిగో ఇలా వీడియో తీస్తూ మా వాళ్ళు ఎక్కడ కూర్చున్నారని అని చెప్పి అనుకుంటూ చూసుకుంటూ వచ్చానా. ఇది మా శ్రీను, మా ఉమా. ఇక్కడ కొత్త పరిచయం అండి ఒక రమ, చెప్తా ఆ రమ గురించి. అలా ఐస్ ఆ అరిసెలు నిన్న అట్ల తద్ది వాయనాలకు వెళ్ళాం. ఆ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసేసారండి. ఆ ఆ అరిసె తింటూ మా వాళ్ళందరినీ హాయ్ హాయ్ అని పలకరిస్తుంది. కొత్త పరిచయం అండి, ట్రైన్లో పరిచయం వీళ్ళందరూ. అలానే మా ఉమాదేవికి చుట్టాలంటండి, వదినమ్మ అలానే మరదళ్ళు ఏదేదో అంటే వరుసలు ఏదో చెప్పింది కానీ ఆ క్షణం మర్చిపోయానండి, గుర్తులేదు. సరే, వాళ్ళతో అలా నేనండి పలానా, మీరు పలానా అని చెప్పి మాట్లాడుకుంటుంటే, ఇప్పుడు ఈ సార్ గారు హ్మ్, చీమకుర్తిలో మునిస్ మున్సిపల్ కమిషనర్‌గా చేస్తున్నారంటండి. అవునా? అనని చెప్తూ ఉన్నప్పుడు, అంతకుముందు మేము కూడా చీరాల్లో ఉన్నామండి. మేము ఇక్కడున్నామండి, అక్కడున్నామండి అని చెప్పి చెప్తున్నప్పుడు, హాయ్ అండి అని చెప్పి అలా షేక్ హ్యాండ్ ఇచ్చేసుకొని, ఆ తర్వాత నేనెక్కడికి వెళ్ళాను? ఇదిగో, ఇదిగో, ఇదిగో ఇందాక చెప్పాను కదా! అన్నయ్య, వదిన కూడా ఈ ట్రైనే మా భోగిలోనే ఎక్కారని. ఆ అన్నయ్యకి, వదినకి హాయ్ చెప్తూ ఇదిగో ఇటు వచ్చి కూర్చుంటున్న టైంలో ఇప్పుడు ఇందాక ఆహ్, చెప్పాను కదా! నేను కూడా చీరాలలో కొద్ది రోజులు ఉన్నాను అనని చెప్పి. మాకు ఇంకా చుట్టాలు చాలా మందున్నారండి. రండి రండి అనని చెప్పి, ఇదిగో ఇక్కడికొచ్చిన తర్వాత పరిచయం చేస్తూ ఉంటే పాపం ఆ చిన్నది ముసి ముసిలి నవ్వులు నవ్వుకుంటూ హ్మ్. ఓకే అన్నట్టుంటే సర్లే తనని ఇబ్బంది పెట్టడం ఎందుకని ఇదిగో ఇలా అందరిని పరిచయం చేసుకుంటూ ఇదిగో ఇలా వచ్చేసాను. ఇంకిప్పుడు చిప్స్ తినటానికి రెడీ అయ్యే ప ట్రైన్ ఎక్కిన కాడ నుంచి ట్రైన్ దాకా మా మా అల్లరి అంతా ఇంత కాదండి. ఈరోజు ఈ వీడియోలో మా ట్రైన్ అల్లరి. ఏం తిన్నాము? ఎలా ఎవరితో ఏమేమి మాట్లాడుకున్నాం? ఏంటి సరదా సరదాగా అని చెప్పి అందరం ఎంజాయ్ చేస్తూ ఆల్రెడీ స్వీట్ తిన్నామా? ఇదిగో అదేనండి అరిసెలు తిన్నాం. ఉర్లగడ్డ చిప్స్ ప్యాకెట్స్ ఎవరి ప్యాకెట్ వాళ్ళదే. నీ ప్యాకెట్ నీదే, నా ప్యాకెట్ నా ప్యాకెట్ నాదే అన్నట్టు మా వదినమ్మ వదినమ్మే. ఆహ్, ఏంటి అందరిని వరసలతో చెప్తూ ఉన్నానా, ఒకవైపు అక్క, ఇంకోవైపు ఇంకో అక్క, ఇంకోవైపు ఇదిగో మా వదినమ్మ, ఇంకోవైపు ఇంకో అక్క, ఇంకోవైపు ఒక చెల్లి, ఇంకోవైపు వా ఇంకొక వైపు నాకు చెల్లి అవుతది. ఆ ఇద్దరు అక్క చెల్లెలు జాంకాయలు తింటున్నారు చూసారు. వాళ్ళు చెట్టు నుంచి జాంకాయలు కోసుకొచ్చాను అనని చెప్పి ఇంకొక అక్కమ్మ, అక్కా చెల్లా అబ్బా! ఏదైనా గాని మా సత్యవతి అలా నాకు కాయలు ఇస్తూ ఉంటే, ఆ కాయలు తలా ఒకటి తీసుకొని ఇదిగో ఇలా తింటూ, ముచ్చట్లేసుకుంటూ ఒక చిన్న వీడియో అండి. అదేనండి ఇందాక చెప్పింది నాలుగు వీడియోలు కలిస్తే ఒక పెద్ద వీడియో అన్నట్టు. హ్మ్. ఇప్పుడు ప్రొద్దుననంగా మామిడికాయ పులిహోర చేశానండి. కొంచెం అంటే కొంచెం బాక్స్‌లో పెట్టుకొని వచ్చేసాను. ఏంటి నా మటుకే, మా వాళ్ళెవరికీ తెలియదు తూచి. హ్మ్. ఆ తర్వాత అందరం కలిసి చపాతీలు చీరాలలోనే పార్సెల్ చేయించేసుకున్నామండి. ఆ చపాతీ తినటానికి రెడీ అవుతూ ఉండంగా, ఇందాక పరిచయం చేశానే కొత్తగా పరిచయం అయ్యారు అనని. వాళ్ళ దగ్గర వాళ్ళని హాయ్ అని చెప్తూ ఇదిగో మా వాళ్ళ దగ్గరికి మళ్ళీ వచ్చేసానా. మా వాళ్ళందరికీ హాయ్ హాయ్ అని చెప్తూ నా చపాతీ ప్యాకెట్. అలానే మా వారికి మరి మేమిద్దరం కూడా తినాలి కదా! ఆకలేస్తుంది కదా! అందుకని. సరే. చపాతీ తినటానికి రెడీ అవ్వటానికి ఇదిగో ఇప్పుడు మా చెల్లికి, మా అక్కకి కాదండి చెల్లి ఆ! అవును. అందరిక్కడ అక్కా చెల్లెళ్ళమే. అందరం సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఇంక నేనొస్తానురా బై బై అని చెప్తూ ఉంటే, ఇదిగో వాళ్ళు కూడా బై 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 నాకొద్దక్కా నాకింక చాలక్కా అని చెప్తుంటే, సర్లేరా నేను తినేసేస్తున్నాను, వెళ్తున్నాను ఆకలేస్తుంది నాకు కూడా అని చెప్పి అలా మా భోగిలో నుంచి వాళ్ళ భోగిలో నుంచి మా భోగిలోకి వస్తూ మా హీరో హాయ్. ఏంటి హీరో ఎందుకన్నానో తెలుసా?
కాట్రా వెళ్ళినప్పుడు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు నడిచి నడిచి వచ్చాడండి. అందుకని హీరో అన్నాను శ్రీనుని. సరే, వీళ్ళు ఇందాక చెప్పాను చూసారా, మా ఊర్లోనే ఉంటున్నారు అనని. వాళ్ళ చుట్టాలు వాళ్ళ ఇంటి దగ్గర నుంచే పార్సల్ తీసుకొచ్చుకున్నారు. సరే, వాళ్ళు అలా తింటూ ఉన్నారా, నేను కూడా ఇందాక చెప్పాను చూసారా, చపాతీ తీసుకొని వెళ్ళి ఆకలేస్తుందండి నేను కూడా తింటాను అని చెప్పి, ఆ చపాతీనే ఈ చపాతీ. మరి చక్కగా ఈ పార్సల్ చేసుకొని వచ్చిన ఈ చపాతీని తినడానికి రెడీ అవుతున్నాం. ఎలా ఉంది నేను అప్లోడ్ చేస్తున్న ఈ చిన్న చిన్న వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా? అలానే రోజుకొక వ్లాగ్ ఇంకా అప్లోడ్ చేస్తానండి. ట్రిప్ వెళ్ళినప్పుడు బోల్డ్ అన్ని వీడియోస్ కదా. మరి మేము <clears throat> ఈ లక్కీ లచ్చక్క ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయటం కొంచెం లేట్ అయినా కానీ నా మ్యాక్సిమం అన్నీ కవర్ చేసి మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతానండి. నేనైతే చపాతీ తినటానికి రెడీ అవుతూ చిన్న చిన్న ముక్కలు తుంచుకొని తింటూ ఉల్లిపాయ తింటూ ఉంటే భలే ఉంటుంది కదా.